డియర్ ఫ్రెండ్స్, ఇవాళ టాపిక్ ఏంటంటే బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా అన్నది. మనం చుట్టుపక్కల చాలామంది మన రిలేషన్స్ని కానీ ఫ్రెండ్స్ని కానీ చూస్తూ ఉంటాము. వాళ్ళకి సడన్గా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి సీరియస్ అవ్వటం జరుగుతుంటుంది అన్నమాట. అటువంటి సందర్భాలలో మనకు బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా? ఆ జాగ్రత్తలు తీసుకొని బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా బయటపడే మార్గాలు ఏమైనా ఉన్నాయా? 100% అయితే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేం, కానీ 90-95% బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా బయటపడచ్చని వైద్యశాస్త్రం చెప్తుంది. మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒకటి, ఆహారపు అలవాట్లు. మెయిన్గా మనం తినే ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మెడిటేరియన్ డైట్ అంటే ఆలివ్ ఆయిల్, ఫిష్, దాంతోపాటు కొంత రైస్, తర్వాత green leafy vegetables and more fruits, ఇలాంటివి కనుక డైట్లో కనుక జాయిన్ చేసుకుంటే మనకు బ్రెయిన్ హెల్తీగా ఉండే లక్షణం అనేది ఉంటుంది. రెండోది ఏంటంటే డైలీ ఎక్సర్సైజ్ చేయాలి. డైలీ మినిమం రోజుకి 40 నిమిషాలు ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేయాలి. ఏరోబిక్ ఎక్సర్సైజ్ అంటే వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ చేయాలి. వారానికి 5 రోజులు చేయాల్సితే చాలు. మూడోది నిద్ర. ప్రతి మనిషి నిద్ర కరెక్ట్గా నిద్రపోవాలా. రోజుకి 7 నుంచి 8 గంటలు మంచి నిద్రపోవాలా. నాలుగోది మంచి ఆలోచనలు కలిగి ఉండాలా. ఆలోచనలో బ్రేక్ రాకూడదు. ఆలోచనలు ఇష్టం వచ్చినట్టు చేసినా కూడా మైండ్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ జాగ్రత్తలన్నీ కనుక తీసుకొని పేషెంట్కి ఏమన్నా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉంటే, మెయిన్ హైపర్ టెన్షన్ కానీ ఉంటే దానికి సంబంధించిన జాగ్రత్తలు లైక్ ఉప్పు తగ్గించటం, లేదా మందులు వాడి మంచి కంట్రోల్లో ఉంచుకోవటం, అలాగే షుగర్కి సంబంధించి తీపి పదార్థాలు, పిండి పదార్థాలు మానేసి షుగర్ కంట్రోల్లో ఉంచుకుంటే మెదడుకి సంబంధించిన స్ట్రోక్ అనేది రాకుండా బయటపడవచ్చు. Thank you.